ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
యేసు ప్రభువారు ప్రార్థన రహస్యంగా ఉంచాడు, అలాగే అద్భుతాలు కూడా రహస్యంగా ఉంచాడు. ఆయన చేసిన అద్భుతాలు పబ్లిక్గానే చేశాడు, అనేక మందికి మేలు చేశాడు. కానీ దాన్ని చెప్పే విషయంలో మాత్రం ఆయన తనను తాను పాపులర్ చేసుకోవడానికి ఎక్కడా ఇష్టపడలేదు. మీకు బాగా అర్థమవ్వాలంటే మార్కు సువార్త ఒకటవ అధ్యాయము మనకి నలభై వచనంలో ఒక సంఘటన కనిపిస్తుంది. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడయ్యెను. అప్పుడు ఆయన, ఎవనితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు పరిశుద్ధుడమైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించమని వానికి ఖండితంగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేశెను. చూసారా, యేసు ప్రభు వారండి ఆయన చేసిన అద్భుతాలు ఒకటి రెండు కాదు. ఇంకా ఆయన చేసిన అద్భుతాల గురించి అన్నిటిని వివరంగా వివరంగా రాయాలనుకుంటే అలా రాసినటువంటి ఆ గ్రంథాలకు నాకు తెలిసి ఆ గ్రంథాలన్నీ పెట్టడానికి భూలోకం సరిపోదేమో అని యోహాను భక్తుడు అభిప్రాయపడ్డాడు. నిజమే, అన్ని అద్భుతాలు ఆయన చేశాడు. ఏది ఏమైనా యేసు ప్రభు వారు అద్భుతాలు చేశాడు, కరెక్ట్. కానీ ఎక్కడా కూడా అద్భుతాలు గురించి ప్రచారం చేసుకోలేదండి. పని చేశాడు తప్ప ప్రచారం చేసుకోలేదు. మనం పావలా చేస్తే రూపాయి పావలా చెప్పుకుంటాం, డప్పు కొట్టించుకుంటాం. అప్పటి కాలంలో ఒక నియమం ఉండేది, ఎవరన్నా కానుక ఎక్కువ ఇస్తే వాళ్ళు బోర ఊదించుకునేవాళ్ళు. బోర ఊదుతారన్నమాట. ఒకరి ఇంటికాడ ఒకరు పది రూపాయలు కానుకిస్తే కొంచెం ఎక్కువసేపు బోర ఊదాలి. అదే వంద రూపాయలు కానుకిస్తే ఇంకా ఎక్కువసేపు బోర ఊదాలి. అదే ఒక్క రూపాయి కానుకిచ్చాడు అనుకోండి, ఊది ఊదనట్టుగా ఊది వెళ్ళిపోతారనమాట. అంటే తక్కువ సేపు ఊదితే తక్కువ ఇచ్చాడని, ఎక్కువసేపు ఊదితే ఎక్కువ ఇచ్చాడని జనాలు ఆ బోర శబ్దాన్ని బట్టి తెలుసుకునేవాళ్ళు. అందుకే యేసు ప్రభు వారు అన్నాడు, మీరు బోర ఊదించుకోవద్దు, మేము ఎంత ఇచ్చాం అంత ఇచ్చాం అంత చేసాం ఇంత చేసాం దేవుడి కోసం అని బోర ఊదించుకోవద్దు. ఈరోజు ఆయన అలాగా తగ్గించుకునే వాళ్ళు ఎక్కడ ఉన్నారండి? తగ్గింపు జీవితం నిజంగా యేసు ప్రభు వారి జీవితంలో నుంచే మనం నేర్చుకోవచ్చు. మనం ఈ యొక్క అంశానికి మనం ఒక టాపిక్ లాగా పెట్టుకుంటే, ఒక విధంగా ఒక అంశము పేరేంటి అని అనుకుంటే అని, అంటే కీప్ it silent, జాగ్రత్తగా దీన్ని ఎవరికి చెప్పమాకు అనే అంశం కింద మనం మాట్లాడుకోవచ్చు. తన ప్రార్థనా జీవితాన్ని సైలెంట్గానే ఉంచుకున్నాడు. అద్భుతాలు చేస్తే కూడా ఇది ఎవరికి చెప్పమాకమ్మా అని సైలెంట్గానే ఆయన ఉండాలనుకున్నాడు. ఎప్పటికప్పుడు తాను పాపులర్ అవ్వాలనుకోలేదు, కానీ తనను పంపిన దేవుణ్ణి పాపులర్ చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఈ రోజుల్లో తగ్గించుకునే సేవకులు, విశ్వాసులు తక్కువైపోతున్నారు, హెచ్చించుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. తనను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడును. ఆయన బలిష్టమైన చేతులు రెక్కల క్రింద మనం దీన మనసుకులే ఉంటే గనక తగిన సమయమందు ఆయన మనల్ని హెచ్చిస్తాడండి. వింటున్నారు ఈ మాట? అందుకే మనం ఎప్పటికప్పుడు మనల్ని పొగడ్తల కోసము లేదంటే మనం పొగుడుకునే పనులు చేయకూడదండి. అది ఏమాత్రం ఆశీర్వాదం కాదు. అర్థమవుతుందండి? ఒక ఆయన ఇట్లాగా నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఈ మాట ఏంటంటే, దేవుడు మనల్ని మెచ్చుకుంటే మెప్పు, మనకు మనమే మెచ్చుకుంటే మనకుంటది ముప్పు, ప్రజలు మనల్ని మెచ్చుకుంటే డప్పు కదా. ప్రజల్ని మనం మెచ్చుకుంటే డప్పు, మనల్ని మనం మెచ్చుకుంటే ముప్పు, అదే దేవుడు మనల్ని మెచ్చుకుంటే మెప్పు. అది విషయం. మనల్ని ఎవరైనా ఎదుటి వాళ్ళు మెచ్చుకోవాలి తప్ప నేను అది చేశాను, ఇది చేశాను, వాళ్ళకి అంత సహాయం చేశాను, నేను ఇంత సహాయం చేశాను అని చెప్పేసి చాటభారతంలాగా కొంతమంది చెప్తానే ఉంటారన్నమాట. ఎందుకు? నువ్వు పాపులర్ అవ్వాలనా, లేదంటే నా ద్వారా దేవుడి కార్యం జరిగించాడు అని ఒక్క మాటలో చెప్పి ఇదంతా నా వల్ల కాదు, నన్ను పంపిన నాకిచ్చిన నాకు ఇచ్చిన దేవుణ్ణి బట్టి, నన్ను పంపిన దేవుణ్ణి బట్టి, నన్ను వాడుకున్న దేవుణ్ణి బట్టి మహిమ అని చెప్పేసి నువ్వు చెప్పగలిగితే నువ్వు దేవుణ్ణి మహిమపరుస్తున్నావు గనుక దేవుడు నన్ను ఘనపరచువారని నేను కూడా ఘనపరుస్తాను అన్నాడు. అటువంటి తగ్గింపు మనస్తత్వం మనకు కూడా ప్రభు ఇచ్చునుగాక. యేసయ్యను కలిగి ఉన్న మనము ఆయన లాంటి మనస్సును మనము కూడా కలిగి ఉందుముగాక. మన ప్రార్థన జీవితాన్ని రహస్యంగా ఉంచుకుందాం. అలాగే మనం చేసినటువంటి అద్భుత కార్యాల గురించి కూడా మనం రహస్యంగా ఉంచుకుందాం. విచిత్రం ఏంటో తెలుసా? నువ్వు ఎవరితో చెప్పొద్దయ్యా అని ఈ వ్యక్తికి చెప్తే అదే మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై వచనం, అయితే వాడు వెళ్ళి దానిని గురించి విస్తారముగా ప్రకటించుటకు ఆ సంగతి ప్రచురము చేయుటకు ఆరంభించెను గనుక ఆయన ఇక పట్టణములో బహిరంగంగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశంలో నుండెను, నలుదిక్కుల నుండి జనులు ఆయన ఎదుకు వచ్చుచూ ఉండెను. చూసారండి, తను అతనికి చెప్పాడు యేసు ప్రభు అని ఎవరికి చెప్పొద్దని, కానీ విస్తారంగా ఈ వ్యక్తి విస్తారంగా ప్రకటించడం మొదలుపెట్టాడు. ఇలా చేయటం వల్ల ఈయన పరిచర్య, యేసు ప్రభు వారు అనుకున్న పరిచర్య చేయడానికి కొంచెం ఆటంకం ఏర్పడింది. అయినా ఇక్కడ మూయబడిన మరొక చోట ద్వారం తెరవబడింది కనుక ఆయన చక్కగా వెళ్ళి మరొక చోట అరణ్య ప్రదేశంలో చక్కగా ప్రా పరిచర్య చేస్తూ ఉంటే అనేకులు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చారంట. ఆయన చెప్పింది చేస్తే మనకు ఆశీర్వాదం.
మనకు వచ్చింది చేయటం కాదు, ఆయనకు చెప్పింది చేయాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆయన చెప్పినట్లుగా చేయాలి. దేవుడు అటువంటి కృప మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.